హాయ్ హలో, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు అయితే మనం న్యాచురల్ నూనె ఎలా తీస్తారో ఈ వీడియోలో అయితే చూద్దామండి. నూనె గానుగుల దగ్గరకు వచ్చేసామన్నమాట. ఓం న్యాచురల్ చెక్క గానుగ నూనెలండి. ఇది వచ్చేసి మనకి ఇన్నర్ రింగ్ రోడ్ R D O office వెళ్ళే దోవలో ఉంటుంది. పక్కనే వచ్చేసి టెన్నిస్ కోర్టు పక్కనే ఉంటుందండి. మనకి అక్కడ రోడ్డు మీదకే కనిపిస్తూ ఉంటుందన్నమాట. నేచురల్ గానుగ నూనెలు అని చెప్పి మనకి బోర్డు అనేది కనిపిస్తూ ఉంటుంది. చాలా న్యాచురల్గా తీస్తున్నారండి. మీరు ఇంట్లోనే ఒకవేళ శనగలు, శనగ విత్తనాలు కానీ, అలా నువ్వులు కానీ, కొబ్బరి కానీ ఏదైనా సరే మీరు తీసుకెళ్ళినా సరే వాళ్ళు తీసిస్తారు. లేదంటే వాళ్ళ దగ్గర నాణ్యమైన పప్పు ఫస్ట్ క్వాలిటీ వాడతారండి. సెకండ్ క్వాలిటీ అనేది వీళ్ళ దగ్గర ఉండదన్నమాట. శనగ విత్తనాలు ఏంటి, పొద్దుతిరుగుడు గింజలు, నువ్వులు, నల్ల నువ్వులు, అలానే బాదం, సన్ఫ్లవర్ స్వీట్స్, చాలా మనకి పప్పుల్లో ఏ రకాలు ఉన్నాయో అన్ని నూనెలు దొరుకుతాయండి. అంతేకాదు హెయిర్కి సంబంధించిన నూనె కూడా హెయిర్ ఫాల్ కాకుండా వాళ్ళ దగ్గర ఉందంటండి. చాలా చాలా బాగుందన్నమాట. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్పి నేను వీడియో అనేది షేర్ చేయటం జరుగుతుందండి. మనకి చూడండి చాలా న్యాచురల్గా తీస్తున్నారు. వీళ్ళ దగ్గర మిషన్లు కూడా చాలా ఉన్నాయండి. చాలా పెద్దదన్నమాట. మనకి ఇది వీళ్ళు మాత్రం ఇప్పుడు పల్లి నూనె తీస్తున్నారనమాట. పల్లి నూనె తీసేటప్పుడు ఇలా వస్తుంది. ఈ చెక్క కూడా వీళ్ళు వేస్ట్ పోనీరండి. బరిగొడ్లుకి వేస్తారు, అలానే కోళ్ళ ఫామ్ వాళ్ళు, చేపలు పెంచుతారు కదా వాళ్ళు, వాళ్ళందరూ తీసుకెళ్తారంటండి. బరిగొడ్లకు కూడా దానాగా వేస్తారు కదా. చాలా అంటే చాలా మనకి అన్ని చెక్కలు దొరుకుతాయి, బాదం అన్నీ దొరుకుతాయండి. అలానే ఆవాలు అవి కూడా నూనె ఉందండి. ఆవ నూనె, సన్ఫ్లవర్ స్వీట్స్, అలానే అవిసె గింజల నూనె, చాలా వెరైటీస్ ఉన్నాయండి. నేను అన్నీ చెప్పలేకపోతున్నా మీతో. ఒకటి కాదు, ఆల్ వెరైటీస్ ఆయిల్స్ ఉన్నాయి. చాలా నీట్గా చేస్తున్నారనమాట. ముందుగా టిన్నుల్లో దించేసి నూనె మొత్తం మళ్ళీ అవి ఫిల్టర్ చేసుకొని మనకి కావాలి అంటే five litres, two litres, one litre, half litre అలా వాళ్ళు పట్టి ఇస్తారనమాట. చాలా న్యాచురల్గా ఉంది. ఈ అడ్రస్ వచ్చేసి మనకి గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్ R D O office వెళ్ళే దోవలే ఉంటుందండి. ఫుడ్ కోర్ట్ పక్క. నేను అక్కడ వాళ్ళని అడిగానండి, ఏమనంటే ఇవన్నీ మీరు ఫస్ట్ క్వాలిటీనే మెయింటైన్ చేస్తారా అంటే, మీ కళ్ళతో మీరే చూడండి అమ్మా అని చెప్పి క్వాలిటీ కూడా చూపించారనమాట. అంతేకాదండి, ప్రతి ఒక్క నూనెలో కూడా వాళ్ళు బెల్లం వేయటం జరుగుతుందంట. బెల్లం వేయకపోతే అసలు నూనె రానే రాదట. బెల్లం కూడా చాలా ఫ్రెష్గా మంచి బెల్లం అనేది వేస్తున్నారు. క్వాలిటీ అనేది మాత్రం నెంబర్ వన్గా ఉందండి. మనము న్యాచురల్ ఆయిల్ కావాలంటే మాత్రం కంపల్సరీ మీరు ఎవరైనా సరే తెచ్చుకోవాలంటే అక్కడికైతే వెళ్ళండి. చాలా బాగుంది నూనె కూడా మనకి రేట్ కాస్ట్ అంటే మరి న్యాచురల్ కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుంది.
పరిశుభ్రంగా ఉంది అని కూడా.
అదే కాదండి, మళ్ళీ చేసేటప్పుడు కూడా చాలా అంటే చాలా శుభ్రంగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారనమాట. చాలా బాగా నచ్చింది నాకు. సరే ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, అవసరమైన వాళ్ళు తీసుకొచ్చుకుంటారు కదా అని చెప్పి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఒకవేళ మీరు అంతకుముందు అక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకున్న వాళ్ళ కోసం అయితే కాదండి, తెలియని వాళ్ళ కోసం అయితే వీడియో షేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఫస్ట్ టిన్నుల్లో పట్టి మళ్ళీ శుభ్రంగా ఫిల్టర్ చేసి మళ్ళీ బాటిల్స్కి నింపి పెడుతున్నారనమాట. కొబ్బరి కూడా, కొబ్బరి నూనెకి చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. కొబ్బరి కూడా సెకండ్ క్వాలిటీ కాదండి, మంచి క్వాలిటీ వాడారు. శనగ విత్తనాలు కానీ, బాదం కానీ, అలానే మనకి నువ్వులు కానీ ఏవైనా కూడా చాలా మంచిగా ఉన్నాయన్నమాట. ఎందుకంటే నేను చూశాను, అక్కడ అన్నీ ఓపెన్ చేసి వాళ్ళు చూయించారు, అవన్నీ కూడా నేను చూశాను. అవిసె గింజలతో చ సహా చాలా ఫ్రెష్గా నీట్గా ఉన్నాయండి. పొద్దుతిరుగుడు కానీ, ఆవ నూనె కానీ ఏదైనా సరే సూపర్గా అంటే సూపర్గా ఉందండి. ఈ వీడియో ఉపయోగపడుతుందని చెప్పి నేనైతే మీ దాకా షేర్ చేస్తున్నాను. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూసారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీ దాకా రావాలంటే తప్పకుండా బెల్ ఐకన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మీరు క్లిక్ లైక్ కొడటం వల్ల ఈ వీడియో అనేది వేరే వాళ్ళకి షేర్ అవుతుందన్నమాట. మంచి మంచి వీడియోస్తో అయితే నేను మీ ముందుకు వస్తూనే ఉంటాను. చూస్తున్నారు కదా, మీకు ఆల్ వెరైటీస్ పప్పులు అనేది నేను చేత్తో పట్టుకొని చూసి మీకు చూపిస్తున్నాను అనమాట. సూపర్గా ఉందండి. నేనైతే ఇంత నీట్గా గానుగుల్లో ఎక్కడా చూడలేదు. వీళ్ళు ఫైవ్ మంత్స్ అయిందట ఓపెన్ చేసి. చాలా అంటే చాలా నీట్నెస్ మెయింటైన్ చేస్తున్నారు. అలానే వీళ్ళు క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. మనకి కాస్ట్ కూడా బయట కంటే కూడా వీళ్ళ దగ్గర కొంచెం తక్కువగానే అనిపించిందండి. సూపర్గా అయితే ఉంది, పరిశుభ్రతగా ఉందండి. చాలా అంటే చాలా అక్కడ పనిచేసే వాళ్ళు కూడా చాలా నీట్గా చేస్తున్నారు, శుభ్రంగా. అన్నీ మీరు ఒకవేళ ఇంట్లో మేము తీసుకెళ్తాము, తీసుకెళ్ళి అక్కడ వేయించుకోవచ్చా అనే క్వశ్చన్ అనేది ఉందనుకోండి, వేయించుకోవచ్చు. మీరు కొబ్బరైనా తీసుకెళ్ళొచ్చు, అలానే ఏ పప్పులైనా సరే, బాదం ఏంటి, నువ్వులు, నల్ల నువ్వులు, ఆల్మండ్, ఆవ నూనె, పప్పు నూనెలు, అన్ని రకాల పప్పు నూనెలు కూడా తీస్తారండి. మనం ఓన్గా తీసుకెళ్ళినా సరే, లేదంటే వాళ్ళు కూడా చాలా శుభ్రంగా నీట్గా, మీరే చూస్తున్నారు కదా, మొత్తం కూడా క్లియర్ కట్గా అక్కడ ఎలా ఉంది అనేది నేను ఈ వీడియోలో చూపించడం జరిగిందండి. మొత్తం చూడండి, చాలా శుభ్రంగా ఉంది. Five kgs, two kgs, one kgs కానీ హాఫ్ లీటర్ కానీ ఎంతైనా సరే మీ ఇష్టం అండి. మేము ఒరిజినల్గా గానుగ నూనె వాడుకునే వాళ్ళ అనేవాళ్ళు ఒకసారి ఇక్కడికి వెళ్ళండి అండి. చాలా అంటే చాలా శుభ్రత పరిశుభ్రంగా చేస్తున్నారు.
ఈ ఆయిల్ వాడటం వల్ల మాకు ఉపయోగం ఏంటి అనుకోవచ్చు. మనకి స్కిన్ కూడా చాలా మంచిగా ఉంటుందండి. ఎందుకంటే న్యాచురల్ ఆయిల్ కాబట్టి స్కిన్ కూడా చాలా బాగుంటుంది. అంతేకాదు హెయిర్ ఫాల్ అవుతున్న వాళ్ళు, లేదా హెయిర్ పెరగట్లేదు అనేవాళ్ళు వాళ్ళు కూడా మంచి హెయిర్ ఆయిల్ అయితే అక్కడ ఉందండి. చాలా అంటే చాలా ఆయిల్స్ ఉన్నాయి. నేను ఆ ఆయిల్స్ అన్నీ కూడా మీకు చెప్పలేక నేను చెప్పట్లేదు. ఒకసారి మీరైతే అక్కడికి వెళ్ళండి. మంచి మంచి ఆయిల్స్ అయితే ఉన్నాయి. చూసారు కదా, బెల్లం కూడా చాలా న్యాచురల్గా చాలా బాగుందండి. బెల్లం కూడా నేను బాక్స్ ఓపెన్ చేయించి నేను పట్టుకొని చూశానన్నమాట. చాలా బాగుంది. ఎండు కొబ్బరి కూడా నెంబర్ వన్గా ఉంది. క్వాలిటీ సూపర్గా అయితే ఉందండి. ఈ అడ్రస్ నేను మళ్ళీ చెప్తున్నాను. గుంటూరులోనే ఇన్నర్ రింగ్ రోడ్ ఉంటుంది. గుంటూరు వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది ఇన్నర్ రింగ్ రోడ్డు. ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళే దోవలో బోర్డు అనేది కనిపిస్తూనే ఉంటుందండి. పక్కనే వచ్చేసి టెన్నిస్ కోర్ట్ ఉంటుంది, దాని పక్కనే ఉంటుందండి. చాలా న్యాచురల్గా ఆయిల్ అయితే ఉంది.